Andhra Pradeshలో ఎన్నికల పోలింగ్ ముగిసింది. అధికారంలోకి వచ్చేస్తున్నామని మొదటి రెండు రోజులు వైసీపీ నేతలు పార్టీలు చేసుకున్నారు. ప్రశాంత్ కిషోర్ గౌరవనీయమైన ముఖ్యమంత్రి అనే నేమ్ ప్లేట్ను భయంకరమైన స్పెల్లింగ్ మిస్టేక్తో రూపొందించి jagan చేతులు పెట్టిపోయారు. అది మరింత కాన్ఫిడెన్స్ పెంచింది. ఇప్పుడు వైసీపీ నేతలు ఫుల్ స్వింగ్లో ఉన్నారు. ముఖ్యంగా విజయసాయిరెడ్డి వర్క్ ప్రారంభించేశారు. ఆయన ఆఫీసులో లెక్కలు వేసే పనులు ఇరవై నాలుగు గంటలు జరుగుతున్నాయి. ఆ లెక్కల ప్రభావం రాష్ట్రంలో పలు చోట్ల కనిపిస్తోంది. తిరుపతిలో పత్రికా కార్యాలయం పక్కన ఐదు ఎకరాల స్థలం ఉంది. ఆ స్థలం మీద కొన్ని లిటిగేషన్స్ ఉన్నాయి. చాలా విలువైనది కావడంతో ఇప్పటికే అక్కడ టిక్ మార్క్ పెట్టారు. కానీ దాని లెక్కలు సరిచేయడానికి ఏర్పాట్లు చేసుకున్నారు. ఇది తిరుపతిలో అందరికీ తెలిసిపోయింది. ఎందుకంటే సదరు వైసీపీ నేతలు ఫలితాలు రాగానే లెక్కలు సరి చేయబోతున్నామని ముందుగానే అందరికీ చెప్పడమే. ఇది ఒక ఉదాహరణ మాత్రమే. ఏపీ మొత్తంగా ఇప్పుడు జిల్లాల వారీగా వైసీపీ నేతలు జాబితాలు రూపొందించే పనిలో ఉన్నారు. ఆ జాబితాలో మరీ చిన్న చిన్నవి కాకుండా తమ స్థాయికి తగ్గట్టుగా ఉండేలా రూపొందించాలని వారికి లెక్కల మాస్టర్ నుంచి ఆదేశాలు వచ్చాయి. ఇందులో లిటిగేషన్ ఆస్తులు మాత్రమే కాదు, ప్రభుత్వం తరఫున చేపట్టిన కాంట్రాక్టులు, చేపట్టబోతున్న కాంట్రాక్టులు, ఇలా దాదాపుగా ప్రతి అంశంపైన వివరణాత్మక లెక్కలు సేకరించమని ఆదేశాలు వచ్చాయి. వారి దగ్గర నుంచి వస్తున్న సమాచారాన్ని విశ్లేషించి అసలైన లెక్కలు రెడీ చేసే పనులు విజయసాయిరెడ్డి ఉన్నారని వైసీపీ నేతలు చెబుతున్నారు. కాంట్రాక్టర్ల దగ్గర వసూలు చేయవలసిన కమిషన్ల దగ్గర నుంచి లిటిగేషన్ ల్యాండ్స్ వరకు అన్ని రకాల సమాచారాన్ని సేకరించి ముందుగానే లెక్కలేస్తే మే ఇరవై మూడు తర్వాత పెద్దగా టెన్షన్ లేకుండా పనులు చక్కబెట్టుకోవచ్చన్నది వైసీపీ నేతల ఆలోచన. ఇప్పుడు ఎలాగూ ఖాళీగా ఉన్నారు కాబట్టి ఆ పని చేస్తే బెటర్ అని ఆలోచిస్తున్నారు. అవసరమైన సమాచారం కోసం ప్రభుత్వం వద్ద ఇప్పటికే తమ మనిషిని పెట్టేసుకున్నారు. ఎన్నికల సంఘం ఆసరాతో jaganతో పాటు అక్రమాస్తుల కేసులో సహా నిందితునిగా ఉన్న ఎల్వి సుబ్రహ్మణ్యం అధికార వర్గాలకు సీఎం లాంటి సీఎస్ సీటులో కూర్చున్నారు. అక్కడి నుంచి ఫుల్ కోఆపరేషన్ ఉంది. ఏ ఏ ఫైళ్ళు వస్తున్నాయో, ఏ ఏ ఫైళ్లపై సంతకాలు అవుతున్నాయో chandrababu కన్నా ముందే లెక్కల మాస్టారికి తెలిసిపోతున్నాయి. దాంతో ఆయన ఆపాలనుకున్న వాటిని ఆపాలని, లేకపోతే తాము వచ్చిన తర్వాత కటకటాలకు వెనక్కు పంపుతామని అధికారులపై బెదిరింపులు దిగుతున్నారు. ఇది రహస్యం ఏమీ కాదు, నేరుగానే చెబుతున్నారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.